మీలో చాలామంది కామెంట్స్లో రాగి ఆకుల్లో ఆవిరి కుడుము చేయమని అడుగుతున్నారు. ఈరోజు నేను మీ అందరి కోసం రాగి ఆకుల్లో ఆవిరి కుడుము చేస్తున్నాను. ముందుగా ఒక్కప్పుడు సాయిగుళ్ళు తీసుకుంటున్నాను. అలాగే నేను ఒక్కప్పుడు రాగులు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా కడుక్కుని ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఏంటి ఇంకా మా గోవిందరాజులు గారు ఇంటికి రాలేదు, ఎక్కడుండాడో ఏమో. ఒకసారి చెడ్డుకాడికి వెళ్ళొద్దాం. ఓహో, మా గోవిందరాజులు గారు గేదెని మేపుతున్నాడా?
ఏంటి రంగనాయకమ్మ ఇటు వచ్చావు?
కోటేశ్వరరావు వాళ్ళ చెడ్డు వరకు వెళ్ళొద్దాం రాయ్యా.
కోటేశ్వరరావు ఏమైనా పని ఉందా ఏంటి?
లేదయ్యా, వాళ్ళ చెడ్డు కాడ రాగి చెట్టు ఉందిగా, అక్కడికి
రాగి చెట్టు కాడికి ఎందుకే?
రాగి ఆకుల కోసం.
ఇప్పుడు ఆటలతో పని ఏంటి?
అబ్బబ్బా, నీ ప్రశ్నలకు ఒక దండం, వస్తావా రావా?
సరే పద.
ఏంటి గోవిందరాజు గారు నిన్న సాయంత్రం ఆడతాకి రాలేదు?
మొన్న ఈడి మీద రెండు ఆటలు గెలిచానని కడుపుమంట కావాలనే ఇరికించాడు ఈడు.
సూచించాలి ఇంకా పదా.
ఏంటిది ఇంత సైలెంట్గా ఉందా? సుమామి వచ్చే ముందు సొంతం కాడ ఎలా సైలెంట్గా ఉంటుందంట. ఈ ఆడవాళ్ళు సైలెంట్గా ఉంటే సుమామి కన్నా పెద్ద ప్రేమానందం.
ఏమయ్యా కర్రీటి ఇవ్వయ్యా.
ఓమ్మో, ఇదేంటి నా దగ్గర కర్ర తీసుకుందా? ఏదో రంగనాయకమ్మ నా దగ్గర కర్ర తీసుకున్నావు?
ఏమి లేదయ్యా, అక్కడ రాగి చెట్టు ఉందిగా ఆకులు కోయటానికి. ఇదిగోనయ్యా రాగి చెట్టు, పెద్ద పెద్ద ఆకులు ఒక ఇరవై ఆకులు కొయ్యి.
సరేవే. ఇదిగో రంగనాయకమ్మ సరిపోతాయా?
చాలవయ్యా, ఇదిగో ఈ కొమ్మ నుండి కొయ్యి.
చెట్టులు ఎక్కగలవా నరహరి పుట్టలు ఎక్కగలవా, చెట్టులు ఎక్కి రాగాకు కొయ్యగలవా?
సాలే పదయ్యా, వెళ్ళిపోదాం.
రంగనాయకమ్మ కర్ర నీ దగ్గర ఎందుకే?
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు, అందుకే ఈ కర్ర.
ఏంటో దీని మాటలు నాకు అసలు అర్థం కాదు. సర్లే, నాకేమైనా పని ఉందా? నేను గేదె కాడికి వెళ్ళి వస్తా.
నీతో పని ఉందయ్యా, ఆగు, ఎక్కడికి వెళ్ళకో.
ఈరోజు నన్ను బత్తి పూర్తి చేత్త కోసం.
ఈరోజు రాగి ఆకులతో ఆవిరి కుడుము చేస్తున్నానయ్యా. మొన్న కామెంట్స్లో ఒకళ్ళు అడిగారు, వాళ్ళ ఆవిడికి డెలివరీ అయిన తర్వాత నడుము నొప్పి వస్తుందంట, ఏమైనా బలమైన ఆహారం చేసి చూపించమని అడిగారు. ముందుగా ఈ ఆకుల్ని తొడుము తీసి శుభ్రంగా కడుక్కోవాలి. ఏమయ్యా ఈ ఆకులు శుభ్రంగా కడుక్కురాయ్యా.
సరే.
ఈ ఆవిరి కుడుము కోసం రాగిలో కప్పు, ఆ సాయిగుళ్ళో కప్పు తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఏడెనిమిది గంటల ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా రుబ్బుకోవాలి. ఏమయ్యా తొందరగా ఆకులు కడుక్కురా. ఏమయ్యా అట్టా చూస్తావే, పప్పు వేస్తాను, మెత్తగా రుబ్బుదు కానీ.
ఇవన్నీ రుబ్బి రుబ్బి నా నడు నొప్పి వచ్చేటుందా?
మిక్సీలో వేస్తే గట్టిగా వస్తాయి. ఒక పని చేసి పెట్టు, గ్రైండరీ కొనిపెట్టు.
ముందు నువ్వే వెనక్కి పోయి అంటే ఇదే.
బాగానే చెప్తావు అన్నీ, తొందరగా రుబ్బు.
రుబ్బుతున్నానే, తొందర పెట్టుకో. రంగనాయకమ్మ సరిపోతా చూడు, మెత్తగానే ఉందా?
చూశారు కదా, ఈ రకంగా రాగిలును సాయిగుళ్ళు మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు మూడు గంటలు ఊరనివ్వాలి, అప్పుడు మెత్తగా వస్తాయి. ఏమయ్యా నేను ఈ రోలు కడుక్కొస్తా కానీ నువ్వు వెళ్ళి గేదెను కడుక్కునిరా.
సరేలేవే.
ఇప్పుడు ఈ పిండికి సరిపడా సాల్ట్ కూడా కలుపుకుంటున్నాను. అలాగే ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకోవాలి. రాగి ఆకులు చాలా మంచిది. ఇందులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. రాగి చెట్టు గాలి పీల్చినా మంచిదే. అందుకే మన పెద్దవాళ్ళు గుళ్ళో రాగి చెట్టుని ఉంచేవాళ్ళు. దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి అనేవాళ్ళు. అలాగైనా ఆ గాలి పీలిస్తే రోగాలు రాకుండా ఉంటాయని.
అందుకే మన పెద్దల మాట తద్దనం మూట అంటారు.
అవునయ్యా, ఈ పిండి రాగి ఆకుల్లో ఉడికించటం వల్ల ఆ పోషకాలన్నీ ఆహారంలోకి వస్తాయి. ఈ తినటం వల్ల మన శరీరంలో రోగాలు తగ్గుతాయి. ఇప్పుడు ఈ పిండిని ఆకుల్లో వేసి పొట్టలోలాగా చుట్టుకోవాలి. చూడండి, మా గోవిందరాజులు గారు రాగి ఆకుని ఎలా చుడుతున్నారో మీరు కూడా అలా చుట్టండి. చూశారు కదా, ఈ రకంగా పొట్లం లేక చుట్టుకోవాలి. ఇప్పుడు ఇందుట్లో పిండి వేసుకుని పెట్టుకుంటున్నా. మా ఆయనకి పొట్లాలు చుడతాం బాగా వచ్చండి, అందుకనే ఈ రకంగా చుడుతున్నాడు. మాకు స్వీట్ బండి ఉండేది, వాటి గురించి ఒకరోజు తీరిగ్గా చెప్తాను. మీకు ఇలా ఆకులతో పొట్లాం చుడతాం రాకపోతే ఇడ్లీ పాత్రలో పిండి వేసి దానిపైన రాగాకు పెట్టి ఉడికించండి. అలా కాడా చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. నడుము నొప్పితో పాటు షుగర్ వ్యాధి కాడ కంట్రోల్ చేస్తుంది. ఎముకలు కాడ బలంగా ఉంటాయి, రుచి కాడ కమ్మగా ఉంటుంది.
ఏమైకమ్మా ఉత్తిగా తింటారా నంచుకోవచ్చా?
కారపొడితో అయితే చాలా బాగుంటాయి అయ్యా.
ఇంట్లో ఉందిగా తీసిపెట్టు.
ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో పెట్టుకోవాలి. చూశారు కదా, ఒక గిన్నెలో ఈ రకంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో సగాని వరకు నీళ్ళు వేసుకోవాలి.
ఈ బాండి అంతు చుట్టూరు మైదా పిండి పెట్టుకుంటున్నాను. చూశారు కదా, ఈ రకంగా అంచులాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని దీనిపైన పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటాం వల్ల ఆ నీళ్లు కాగి ఈ ఆవిరికి ఆ కుడుములు ఉడుకుతాయి. ఆవిరి కుడుము అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తీసుకుందాం. చూశారు కదా ఏ రకంగా ఉడికిందో, ఈ రకంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రాగాకుల్ని తీసుకోవాలి. చూశారు కదా, ఐస్ క్రీమ్ కప్పుల్లాగా భలేగా ఉండయి.
Ranganayakamma దీంట్లో కారపొడి కూడా ఇవే.
సరేనయ్యా,
అలాగే కొంచెం నెయ్యి కాడ కొంచెం బాగుంటాయి.
సరేనయ్యా,
ఇంతగా కర్ర దేనికే?
పని ఉందయ్యా, ముందు నువ్వు తిను, తర్వాత చెప్తా.
నా పని అయిపోయిందిరా బాబు.
ఇలా రాయ్యా. ఏంటి ఇక్కడ ఎందుకుండే? ఆడతాం మానేశానని చెప్పావు, మళ్ళీ మొదలు పెట్టావా?
దీని చేతిలో కర్రకాడ ఉందో దొరికితే నా పని అంతే.
ఉండు, నీ పని చెప్తా.
నీ ధనం పెడతాను నన్ను వదిలేవా బాబు.